సచివాలయ వ్యవస్థను బలోపేతం చేయడానికి, సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజల్లో మెరుగ్గా సేవలు అందించడానికి, ఉద్యోగుల్ని నైపుణ్యవంతులుగా తీర్చిదిద్ది వాళ్ళందరినీ గ్రామీణ స్థాయిలో పేదరికాన్ని నిర్మూలించి వాళ్ళ జీవన ప్రమాణాలని మెరుగుపరచడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం అనేది రేషనలైజేషన్ ప్రక్రియ అనేది చేపడుతుంది. Elite వార్డు పరిపాలనా కార్యదర్శుల సంఘం ఈ రేషనలైజేషన్ ప్రాసెస్ని పూర్తిగా స్వాగతిస్తూ ఉంది. వార్డు పరిపాలనా కార్యదర్శుల్ని మల్టీ టాస్కింగ్ కేటగిరీ నుంచి మినహాయించి ఒక ప్రత్యేక కేటగిరీగా పరిగణించాలని, నాలుగో కేటగిరీగా ఉంచాలని కోరుతున్నాము. అదేవిధంగా ఎంఏయుడి నుంచి తప్పించి ఈ స్వర్ణాంధ్ర విజన్ 247 సాధన కోసం, అదేవిధంగా రియల్ టైం గవర్నెన్స్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం పరిపాలనా కార్యదర్శుల్ని పూర్తి స్థాయిలో వినియోగించి వాళ్ళని ఎంఏయుడి నుంచి తప్పించి GSWS శాఖ పరిధిలోకి తీసుకురావాలని కోరుతున్నాము. అదేవిధంగా అపాయింటింగ్ అథారిటీ కూడా GSWS శాఖ పరిపాలనా కార్యదర్శులకి వ్యవహరించాలి. వాళ్ళందరికీ తద్వారా మెరుగైన సర్వీస్ రూల్స్ అనేది ఫ్రేమ్ చేయాలి. జాబ్ చార్ట్, ప్రమోషన్ ఛానల్ అనేది దీని ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. కాబట్టి అడ్మిన్ మిత్రులందరూ ఈ సమస్యలపైన పోరాడాల్సిన ఆవశ్యకత అయితే ఎంతో ఉంది. దీని పట్ల మనకు జాగరూకత అవసరం. ఈరోజు జరిగిన సమావేశంలో అడ్మిన్ల తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం అనేది చోటు చేసుకుంది. Thank you.